హలో ఫ్రెండ్స్, మీరు వింటున్నది ప్రయాగ రామకృష్ణ గారు రచించిన భారతంలో చిన్ని కథలు. ముందుగా శ్రీ మహాభారత కథ ఏమిటో, అది ఎప్పుడు ఎందుకు జరిగిందో, దానిలోని పాత్రలు ఔచిత్యాలు ఏమిటో తెలుసుకుందాం. భారత కథ. ఒకప్పుడు శంతను మహారాజు హస్తినాపురాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. మంచి పరిపాలకుడని పేరు పొందాడు. ఆయన పరిపాలనలో ప్రజలు సుఖ సంతోషాలు పొందారు. ఆయన తరువాత ఆయన కుమారులు చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు రాజ్యమేలారు. వీరిలో విచిత్ర వీర్యుడికి ఇద్దరు కొడుకులు, ధృతరాష్ట్రుడు, పాండురాజు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు. అందుకని చిన్నవాడైన పాండురాజుకి పట్టాభిషేకం చేశారు. పాండురాజుకి ఇద్దరు భార్యలు, కుంతి, మాద్రి. కుంతికి ముగ్గురు, మాద్రికి ఇద్దరు కొడుకులు పుట్టారు. వాళ్లే పంచపాండవులు. పాండురాజు రాజ్యపాలన చేస్తున్నప్పుడు ఒకనాడు వేటకు వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడ ఒక ఋషి, ఆయన భార్య జింకల రూపంలో స్వేచ్ఛగా విహరిస్తున్నారు. అవి మామూలు జింకలే అనుకున్నాడు పాండురాజు. మగజింకను బాణం వేసి కొట్టాడు. అది ప్రాణాలు విడుస్తూ, దుర్మార్గుడా, నేను నా భార్యతో ఆనందంగా ఉన్నప్పుడు నన్ను బాణంతో కొట్టి నా ప్రాణాలు తీసావు కనుక నువ్వు కూడా నీ భార్యను కలిసిన తక్షణం చనిపోతావు అని పాండురాజును శపించింది. దానితో ఆయన కుంగిపోయి భార్యలిద్దరినీ వెంట పెట్టుకుని అడవులకు వెళ్ళాడు. పుత్ర సంతానం లేకుండా చనిపోకూడదని మంత్రమహిమ వల్ల పుత్రుల్ని కనవలసిందిగా భార్యల్ని కోరాడు. ఆ కోరిక ప్రకారం కుంతి, మాద్రి దేవతలను వేడుకుని పాండవులను కన్నారు. తరువాత పాండురాజు ఆ అడవుల్లోనే చనిపోయాడు. అందుకని పంచపాండవుల్ని చిన్నప్పుడు అడవుల్లో ఋషులే పెంచారు. తరువాత కొంచెం పెద్దయ్యాక వాళ్ళ తాతగారైన భీష్మాచార్యుల వారికి అప్పగించారు. అక్కడ వాళ్ళు వేద వేదాంగాలు చదువుకున్నారు. అస్త్రవిద్య, శస్త్రవిద్య నేర్చుకున్నారు. అందరి చేత శహబాష్ అనిపించుకున్నారు. ఇది చూశారు. ఇంకేముంది, ధృతరాష్ట్రుడి కొడుకులకు ఒళ్ళంతా కారం రాసుకున్నట్లయింది. అల్లరి చిల్లరగా తిరుగుతూ, ఆగడాలు చేస్తూ, అందరినీ వేధిస్తూ, అందరి చేత చీ ఛా అనిపించుకునే వాళ్ళని మన పెద్దవాళ్ళు ధృతరాష్ట్ర సంతతి అంటూ ఉంటారు. అవునా? ఇంతకీ ఈ ధృతరాష్ట్ర సంతతి ఎవరు? కౌరవులు. కౌరవులు నూరుగురు. వాళ్ళల్లో పెద్దవాడు దుర్యోధనుడు. అతను తన చిన్నతండ్రి పిల్లలైన పాండవుల్ని నానా బాధలు పెట్టాడు. ఇది చూసి భీష్మాచార్యుల వారికి కష్టం కలిగి కౌరవుల్ని పాండవుల్ని పిలిపించి మందలించి ఇద్దరికీ సంధి కుదిర్చారు. అంటే ఇక మీదట మళ్ళీ చీటికి మాటికి తగువులాడుకోకుండా ఒక ఒప్పందం కుదిర్చారు. ఆ ఒప్పందం ప్రకారం కౌరవులు హస్తినాపురంలోనూ పాండవులు ఇంద్రప్రస్థంలోనూ ఎవరికి వారు వేర్వేరుగా రాజ్యాలు ఏలుకుంటూ వచ్చారు.
కానీ దుర్మార్గుల ఆశకు అంతం ఉంటుందా? ఏదో ఒక మిషతో పాండవుల్ని తమ రాజ్యానికి పిలిపించి అంతం చేయాలనుకున్నాడు దుర్యోధనుడు. ఆ రోజుల్లో రాజులు జూదమాడేవారు. అత్యంత శోభాయమానంగా జూదగృహాన్ని నిర్మించాం. మీరు మా దేశం వచ్చి మా ఆతిథ్యం స్వీకరించి సరదాగా మాతో పాచికలాడి వెళ్దురుగాని రండి అని దుర్యోధనుడు పాండవులకు కబురు చేశాడు. రాననటం రాచరికానికి తలవంపులు. ధర్మరాజు వెంటనే బయలుదేరి వెళ్ళాడు. కౌరవులు పాండవులు జూదంలోకి దిగారు. ఆ జూదంలో కౌరవుల పక్షాన శకుని పాచికలాడాడు. శకుని పాచికలు వేయటంలో దిట్ట. నక్కజిత్తులతో ధర్మరాజును ఓడించాడు. ఫలితంగా పాండవులు రాజ్యాన్ని, సకల భోగభాగ్యాల్ని వదులుకుని పన్నెండేళ్లు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయాల్సి వచ్చింది. అరణ్యవాసం చేసి వచ్చిన తర్వాత కూడా వారి రాజ్యం వారికి ఇవ్వడానికి దుర్యోధనుడు ఒప్పుకోలేదు. ఆ కారణాన కౌరవులకి పాండవులకి మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో పాండవులు కౌరవుల్ని చంపి రాజ్యం చేజిక్కించుకున్నారు. క్లుప్తంగా ఇది అన్నదమ్ముల కథ. భారతంలో మనకు పనికొచ్చే ఉపకథలు ఎన్నో ఉన్నాయి. మహాభారతం మహాసముద్రం లాంటిది. అందులో ముత్యాలు ఉన్నాయి, రత్నాలు ఉన్నాయి. అవే భారతంలో చిన్న కథలు.